Hello friends, welcome back to our channel. ఈరోజు మీకోసం ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ చేసే జాబ్ గురించి తీసుకొచ్చాం. ఈ జాబ్ మీరు ఇంట్లోనే కూర్చుని డబ్బులు సంపాదించవచ్చు. చాలామంది మహిళలు బయటకు వెళ్ళి జాబ్ చేయలేరు కాబట్టి మహిళలకు ఒక గొప్ప అవకాశం. ఈ జాబ్కి ఏం కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ప్రాసెస్ మొత్తం ఎలా ఉంటుందనే పూర్తి వివరాలు మీకు అందించాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ జాబ్ చేసి రోజుకు పదివేలు సంపాదించవచ్చు. ఈ జాబ్ అప్లై చేసుకోవడం కోసం మీ దగ్గర ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా చేయొచ్చు. ఈ జాబ్ చాలా సింపుల్. ఇంట్లో కూర్చుని రోజుకు ఐదు గంటలు పని చేయాలి. ఇంట్లో ఉండే మహిళలు పిల్లల్ని చూసుకుంటూ కూడా ఈ జాబ్ చేయొచ్చు. కంపెనీ వాళ్ళు మీకు అన్ని మెటీరియల్స్ పంపిస్తారు. మీరు వాటిని ప్యాక్ చేసి మళ్ళీ కంపెనీకి పంపించాలి. ఈ జాబ్ అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ లేదు. ఈ జాబ్లో మీరు మురుమురాలు ప్యాక్ చేయాలి. కంపెనీ వాళ్ళు మురుమురాలను మీ ఇంటి వద్దకే పంపుతారు. మీరు వాటిని అన్నింటినీ నీట్గా ప్యాక్ చేసి మళ్ళీ వాళ్ళకే రిటర్న్ పంపాలి. చాలామంది ఇలాంటి జాబ్స్ ఉన్నాయని చెప్పి ఫ్రాడ్ కూడా చేస్తూ ఉంటారు. మీరు పని చేయించుకుని మళ్ళీ డబ్బులు కూడా ఇవ్వని వారు ఉంటారు. కానీ ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ జాబ్. అన్ని డిఫరెంట్ మురుమురాల్ని మనం సెపరేట్ చేసి మురుమురాలన్నీ నీట్గా ప్యాక్ చేయాలి. మనం వర్క్ బాగా చేస్తే కంపెనీ వాళ్ళు మనకు ఎక్కువ శాలరీ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముందుగా ఒక కవర్లో మురుమురాలు వేసి ఐదు వందల గ్రాములు ఒక్కొక్క కవర్లో వేయాలి. కరెక్ట్గా కొలతలు చూసుకుని కవర్లో వేసేయాలి. తర్వాత కంపెనీకి సంబంధించిన లేబుల్ని అతికించి ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఇలా మీరు మంచిగా ఎక్కువగా మెటీరియల్ ప్యాక్ చేస్తే మంచి శాలరీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించడం అంటే కొంచెం కష్టం, కానీ మనం ఈ జాబ్ చేస్తే చాలా డబ్బులు వస్తాయి. Hundred percent verified company. ఈ జాబ్లో ఎటువంటి ఫ్రాడ్ లేదు. మనం ఈ జాబ్కి అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంటర్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. సెర్చ్లో ప్యాకింగ్ జాబ్ హోమ్ అని ఉంటుంది. మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు కనిపిస్తాయి. అందులో ఉండే అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయాలి. అందులో మీ పర్సనల్ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేయాలి. అన్ని వివరాలు ఫిల్ చేసిన తర్వాత అక్కడ సబ్మిట్ అని ఉంటుంది, అది క్లిక్ చేయాలి. ఇదంతా అయిపోయిన తర్వాత రెండు రోజుల్లో కంపెనీ నుంచి కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. లేట్ ఎందుకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.